తెలంగాణ నుంచి ఆంధ్రాకు అక్రమంగా తరలిస్తున్న 22,57,000 రూపాయల నగదును జంగారెడ్డిగూడెం పట్టణంలో పోలీసులు ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం పట్టుకున్నారు. ఆదివారం ఉదయం ఆర్టీసీ కార్గో బస్సులో అనధికారికంగా వస్తున్న ఈ నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు పట్టణ CI Rajesh, flying squad incharge Venkataramana సిబ్బందితో ఈ తనిఖీలు నిర్వహించారని చెప్పారు. పట్టణంలోని బుట్టాయిగూడెం రోడ్లో వస్తున్న ఆర్టీసీ కార్గో బస్సులో ఉన్న ఈ అనధికార నగదును గుర్తించామని, దీంతో నగదును సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా చింతలపూడి మండలం లింగగూడెం వద్ద ఉన్న అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ వద్ద అనధికారికంగా తరలిస్తున్న మరో ₹1,00,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వివరించారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో మనకి ఆర్టీసీ కార్గో ద్వారా హైదరాబాద్ నుంచి జంగారెడ్డిగూడెంకి వచ్చినటువంటి పార్సిల్లో జంగారెడ్డిగూడెం సిఐ గారు అలాగే జంగారెడ్డిగూడెం ఫ్లయింగ్ స్క్వాడ్ ఆధ్వర్యంలో రైడ్ కండక్ట్ చేసి ఆర్టీసీ కార్గో వెహికల్లో తరలిస్తున్నటువంటి 22,57,000 సుమారుగా ఆ అమౌంట్ని ఫ్లయింగ్ స్క్వాడ్ వారు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే మనకి ఈరోజు లింగగూడెం చెక్పోస్టు, చింతలపూడి మండలం లింగగూడెం చెక్పోస్ట్ అంటే బోర్డర్ చెక్పోస్ట్, తెలంగాణ రాష్ట్రం నుంచి మన వైపు వస్తున్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి 1 లక్ష రూపాయలు నగదు సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా అట్లాగే రాజకీయ పార్టీల వారికి కూడా తెలియజేసేదంటే, ఏ వ్యక్తి కూడా 50,000కు మించి నగదును తమ వెంట తీసుకుని వెళ్ళటానికి వీల్లేదు. కాబట్టి అది గమనించుకొని అందరూ కూడా 50,000 లోపు ఉండే ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసుకోవాలి. అంతకు మించిన ట్రాన్సాక్షన్స్ ఏమున్నా సరే అవి త్రూ బ్యాంక్ ద్వారా మాత్రమే జరుపుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే ఎలక్షన్ సందర్భంగా డోర్ టు డోర్ క్యాన్వాస్లో కావచ్చు, లేదా ఊరేగింపుల్లో కావచ్చు, లేదా పబ్లిక్ మీటింగ్లో కావచ్చు, ఏ విధమైనటువంటి రెచ్చగొట్టే ప్రసంగాలు లేకుండా తాము ప్రజలకు ఏం చేయదలుచుకున్నారో చెప్పి తాము చేసే మంచి గురించి చెప్పుకొని ఓట్లు రిక్వెస్ట్ అనేది చేసుకోవాలి తప్పితే ఇతర మతాల వారిని కానీ, ఇతర వర్గాల వారిని కానీ, ఇతర పార్టీల వారిని కానీ ఎవరిని కూడా కించపరిచే విధంగా కనుక ఏదైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, వీరి వ్యాఖ్యల వల్ల సమాజంలో ఏదన్నా అలజడులు రేగితే దానికి వీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అట్లాంటి రెచ్చగొట్టే ధోరణిలో పోకుండా జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్లో చింతలపూడి నియోజకవర్గం మొత్తం కూడా పీస్ఫుల్గా ఎలక్షన్ జరగాలని కోరుకుంటున్నాను.